Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ పులుసు అండి. నేను చేసే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్, చపాతి, రోటికి ఏదైనా సరే చాలా బాగుంటుంది, పులుసులా ఉండదు. ఇది నేను ఎలా చేశానో చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు వేరుశనగ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూను మెంతులు వేసుకోవాలి అండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసినప్పుడు చిటపటమని సౌండ్ వస్తాయండి. ఇంకా ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి పౌడర్ కింద. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. ఇంత నానబెడుతున్నా కానీ ఇంత అయితే వేయను, కొంచెం రవ్వ పులుపు కింద వేసుకోవాలి. ఒకసారి శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్ వేసి నానబెట్టుకుంటే గుజ్జు త్వరగానే వచ్చేస్తుంది. జ్యూస్ తీసేసుకొని ఒక గిన్నెలోకి జ్యూస్ తీసేసుకోవాలి. మరీ ఎక్కువ పులుపు వేసినా బాగోదండి, లైట్గా చూసుకుని వేసుకోండి. మీ పులుపు తగ్గట్టుగా వేసుకున్నా సరిపోతుంది. నేను కొంచెం అంత వేస్తున్నాను అంతే. ఇంకా వంకాయలండి, పావు కిలో వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, తడుములతో ఉన్నాయండి. మనకి ఇవి కాడలు ఉండాలి. అలాగే పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్ ఇవి ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. ముందుగా వంకాయలు ఉప్పు నీటిలో వేసుకోవాలి కదండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఉప్పు వేసుకుని ఇందులో వంకాయలని గుత్తి వంకాయలాగే కట్ చేసుకోవాలి అండి. చివర్లు తీసేసి మధ్యలో ఇలాగా కట్ చేసుకోండి. బాగా ఎక్కువ లోతుగా కట్ చేయకుండా పుచ్చులు అవి ఉన్నాయో లేదో చూసుకొని కూడా మీరు నీటిలో వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందామండి. లేదంటే ఉప్పు నీటిలో లేకపోతే చేదొచ్చేస్తుంది కదండి వంకాయ. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయలన్నీ వేసేసుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ తీసేసిన తర్వాత వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ముందుగానే ఆయిల్లో వంకాయల్ని ఫ్రై చేయాలి. మరీ మెత్తగా అవ్వకుండా కొంచెం దగ్గరగా అవుతుంది కదండి వంకాయ అనేది మెత్తగా, ఆ విధంగా ఉండేటప్పుడు ఇలా తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. అదే ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం పులుసుకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ పల్లీలు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని ముందుగా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా మిక్సీ పట్టిన తర్వాత టమాటాలను కూడా వేసేసుకుని ఇది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఆనియన్ ఫ్రై అయ్యేమో చూసుకోండి. ఆనియన్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కారం వేసుకోండి. మీరు ఎంత తినగలుగుతారో అంత కారం వేయండి. నేను 1.5 స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసానండి. వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే ఈ మసాలా అనేది మాడిపోతుంది. కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. కొంచెం మునిగే వరకు వాటర్ వేసి చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. మీకు పుల్లగా కావాలంటే కొంచెం పులుపు ఎక్కువ వేసుకోండి, సరిపోద్ది అనుకుంటే తక్కువ వేసుకోండి. వేసిన తర్వాత ఈ వంకాయలు కూడా వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, 2 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకుని మూత పెట్టకుండానే ఒక నిమిషం పాటు కలుపుతూ ఉడకనివ్వాలండి. చూసారా, ఇంకా కూర అనేది మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఈ విధంగానే ఉంటుందండి. కలర్ కూడా, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వంకాయలు చేదు రాలేనంతసేపు కూర అయితే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.